వేల మంది, లక్షల మంది దీన్ని ఏమంటారు, షేర్ చేయాలి షేర్ చేయాలని ప్రభునామాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నిర్మల్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రాబోయే క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని జిల్లా పోలీస్ కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్మస్ పాటలు పాడుతూ ఆనందంగా వేడుకలు జరుపుకున్నారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల పాల్గొని మాట్లాడుతూ, క్రిస్మస్ పండుగ మతానికి పరిమితం కాదని, మనుషులంతా శాంతి, ప్రేమ, మంచితనంతో జీవించాలని యేసుప్రభు బోధించారని గుర్తు చేశారు. ఆ విలువలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఉపేంద్ర రెడ్డి సహా జిల్లా పోలీస్ ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రంజోచే తూర్పు జ్ఞానులన్నయ్య తార.
చెప్పాడో అది పాటించడమే నిజమైన క్రిస్టియానిటీ అనేసి అనుకుంటాను. ఒకటి ఏంటి, అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, పొరుగు వాళ్ళది ఏది ఆశించకూడదు, అందరినీ క్షమించాలి, పగ తీర్చుకోకూడదు, ఎప్పుడు ప్రేమతో ఉండాలి. ఇవన్నీ యేసు ప్రభు చెప్పిన మాటలు. అవి అవి అయితే అవన్నీ ఎవరైతే పాటిస్తారో వాళ్ళందరూ కూడా క్రిస్టియన్సే. ఎందుకంటే Christianity is a not religion, it is a way of living. So అవన్నీ కూడా మన జీవితాల్లో ప్రతిబింబించేలాగా చేసుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇది చేసినప్పుడు ప్రాబ్లమ్సే రావు మనకి. అలాగే అదే కంటిన్యూ చేస్తామని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy Christmas.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu News.